అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, ఇప్పుడు చూసుకుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద బెదిరింపు కాల్స్ వస్తున్నాం, చంపేస్తాం, ఏదైతే Kakinada port seize the ship అనే వ్యవహారం దగ్గర నుండి కాస్త పవన్ కళ్యాణ్ మీద కొంతమంది కొంతమంది విస్తృత స్థాయిలో ప్రచారాలు చేస్తూ ఈ మధ్యన ఇంకా అంతకుమించి బరితెగించి ఫోన్ కాల్ కూడా చేసి చంపేస్తాం, నిన్ను బ్రతకనేమంటూ బెదిరింపు కాల్స్ కూడా చేస్తున్నారు. సో ఏంటి అసలు ఏంటి వ్యవహారం అంతా?
పవన్ కళ్యాణ్ గారి ప్రాణహానికి సంబంధించిన అంశం సీజ్ the ship దగ్గర నుంచి కాదండి మొదలైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నుంచే ఆయన ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచి ఆయన చెప్పారు, నాకు ప్రాణహాని ఉంది, నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఆయన ఎన్నో సందర్భాల్లో ఎన్నో మీటింగుల్లో చెప్పారు. ఈవెన్ వైజాగ్ ఆయన వెళ్ళినప్పుడు ఆ రోజు పోలీసులు వ్యవహరించిన తీరు చూసిన తర్వాత అభిమానులే అది ఇంకా బలంగా నాటుకుపోయింది. ప్రభుత్వమే పవన్ కళ్యాణ్ని చంపాలనే ప్రయత్నం చేస్తుంది అన్న ఆలోచనలోకి ఆ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలు కావచ్చు, లేదంటే ప్రధానంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు వెళ్ళిపోయారండి. ఎన్నికల తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు నెలల తర్వాత కేంద్ర బలగాలే పవన్ కళ్యాణ్కి ప్రాణహాని ఉంది అంటూ కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. ఇప్పుడు మళ్ళీ ఏకంగా ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ ఓఎస్డీకి కాల్ చేసి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేసి చంపేస్తానని బెదిరించడం అనేది దాన్ని సరదాగా తీసుకోవడానికి లేదండి. ఈరోజు ఆల్రెడీ ఆ వ్యక్తిని పట్టుకున్నారు. ఎవరైతే మెసేజ్ చేసి నోటికొచ్చినట్టు మాట్లాడారో మల్లికార్జున అనే వ్యక్తి తిరువూరికి సంబంధించిన ఆ వ్యక్తిగా చెప్తా ఉన్నారు. అతను తాగిన మైకంలో ఆ మెసేజ్ పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. సో ఇంకా మరింత విచారణ జరిపిన తర్వాత అసలు ఏంటి అనేది పోలీసులు వెల్లడించే అవకాశం కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ ఎవరు మెసేజ్ పంపించారు, నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని ఉందా లేదా అనేది రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి డిప్యూటీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి. సో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి ప్రాణహాని ఉంది అంటే రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంటి, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ఎంత దారుణంగా ఉందో అనే విధానానికి ప్రజలు వచ్చేసే అవకాశం ఉంది. సో దీన్ని ప్రభుత్వం ఈజీగా తీసుకోకూడదు. నిజంగా శాంతి భద్రతలన్నీ కంట్రోల్లో ఉంటే ఇలాంటి ప్రశ్నలు లేవనెత్తవు. అంటే మీరు అనొచ్చు, అంటే నిజంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు కంట్రోల్లో లేవా అని చెప్పి మీరు అడగొచ్చు. కంట్రోల్లో లేకపోతే రాష్ట్రం ఈరోజు రావణ కాష్టంలాగా కాలిపోయేదండి. కానీ ఈరోజు అలా జరగట్లా. కరెక్ట్ అయిన దారిలో రాష్ట్ర పరిపాలన సాగుతూ ఉంది.
అదేవిధంగా పోలీసు వ్యవస్థ కూడా ఏ విధంగా పనిచేయాలో ఆ విధంగా పనిచేస్తూ ఉన్నారు. ఈవెన్ హోంమంత్రి గారు కూడా ప్రతి అంశాన్ని, రాష్ట్రంలో ఎక్కడైనా శాంతి శాంతి భద్రతలకి విఘాతం కలుగుతుంది అంటే ఆవిడే రంగంలోకి దిగడం, స్వయంగా ఆవిడే తెలుసుకోవడం, వాటి మీద ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆవిడే స్వయంగా అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటున్నారండి. గత ప్రభుత్వంలో ఇలా లేదు. ముఖ్యమంత్రి గారి పేషీ నుంచి ఏదన్నా ఒక లెటర్ వస్తే ఆ లెటర్లో ఏముందో అది చదవమంటే మాత్రమే అప్పుడున్న హోంమంత్రి గారు మీడియా ముందుకు వచ్చి వాళ్ళు రాసిచ్చిన లెటర్ని చదివేసి వెళ్ళిపోతారు. ఇక్కడ అలా లేదు. ప్రతి అంశంలో హోంమంత్రి గారి భాగం ఉంటుంది. ఆవిడ ప్రతి అంశాన్ని చాలా లోతుల్లోకి వెళ్ళి విచారించి దాని మీద ఒక నిర్ణయం అనేది కరెక్ట్ అయిన దారిలో తీసుకుంటున్నట్టుగైతే కనిపిస్తూ ఉంది. సో మరి అలా అంత కట్టుదిట్టంగా ఉన్నప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఈ విధమైన మెసేజెస్ ఎందుకు వస్తున్నాయి అంటే, ఇప్పుడు ఈ మల్లికార్జున అనే వ్యక్తి ఒక ఆకతాయిగా కనిపిస్తూ ఉన్నాడండి. ఎందుకంటే ఎప్పుడోనే ఇతనికి భార్య కోల్పోవడం జరిగింది. ఇతను సో తిరువు ఇతను తెలంగాణలో ఉంటాడు, తిరువూరులో తన బామర్ది ఉంటాడట. అతని దగ్గరికి వచ్చి డబ్బులు తీసుకుని పీకల దాకా తాగి అయితే ఇష్టానుసారం చేసి వెళ్ళిపోతాడనేది ఈరోజు పోలీసులు చెప్తా ఉన్నారు. సో మరి అలాంటి సామాన్యుల చేతుల్లోకి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఫోన్ నెంబర్ వెళ్ళింది, ఆయన ఓఎస్డి నెంబర్ వెళ్ళింది అంటే తప్పు ఎక్కడ జరుగుతుంది? ఆ తప్పు ఎక్కడ జరుగుతుంది అనే దాని మీద ఈరోజు ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఎంత అవసరం ఉంది అంటే దీన్ని కనుక నిర్లక్ష్యం చేస్తే వచ్చే ఐదేళ్లలో కూడా ఈ ఐదేళ్లను కూడా ఈ ప్రభుత్వం పూర్తి చేయలేదు, కూటమి ప్రభుత్వం. సో అంత ప్రమాదం ఉన్నప్పుడు ప్రభుత్వం కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి వ్యక్తి మీద కఠినమైన చర్య తీసుకుంటేనే మల్లికార్జున అనే వ్యక్తి మీద రేపు అనే రోజు చంపేస్తానని, పొడి చేస్తానని బెదిరింపు కాల్స్ రావడం, లేదంటే బెదిరించేలాంటి ప్రయత్నాలన్నీ ఆగే అవకాశం ఉంటుంది. సో ఏదో ఆకతాయి కదా అని చెప్పి ఈరోజు వదిలేశారనుకోండి, రేపు అనే రోజు ఇలాంటి ఆకతాయిలు వందల మంది అవుతారు. ప్రజల సమస్యల గురించి మనం మాట్లాడుకోవడం మానేసి ఇలాంటి వాటి గురించే మనం ఎక్కువగా ప్రస్తావించుకోవాల్సి వస్తుంది, ఎక్కువగా మాట్లాడుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ నేను ప్రభుత్వాన్ని నిందిస్తున్నానని అనుకోకుండా ఒక చిన్న సలహా అనుకోండి. మీరు త్వరతగిన నిర్ణయాలు తీసుకుంటున్నారు శాంతి భద్రతల విషయంలో, తప్పు చేసిన వాళ్ళని వెంటనే మీరు అరెస్టులు చేయడం, శిక్షించడం లాంటివి జరుగుతున్నాయి, కాదనట్లేదు. కానీ సామాన్యులు మా భద్రత పరిస్థితి ఏంటి అనే ప్రశ్నలోకి మేము వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈవెన్ హోంమంత్రి గారికి మెసేజ్ చేసిన నెంబర్ కూడా ఇదే అని చెప్పి వనిత గారు అనిత గారే అంటా ఉన్నారు.
సో మరి ఇక దీనికి సంబంధించే ప్రభుత్వం దృష్టి సారించి కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకుని తప్పు చేసిన వాళ్ళని కరెక్ట్గా శిక్షించి మరొకసారి అలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందనేది అయితే నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
అన్న ఇప్పుడు చూసుకుంటే ఇదే కాకుండా మొన్నటి వరకు ఏదైతే ఈ సోషల్ మీడియా పోస్టుల మీద ఫస్ట్ స్పందించింది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రంగంలో దిగారో అప్పుడు నుంచి అరెస్టులు మొదలయ్యాయి. సో ఈ రకంగా కూడా చాలామందిని పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసే అవకాశం ఉందంటారా?
మేబీ ఉండొచ్చు, ఎందుకంటే మామూలు పోస్టులు కాదు కదండి అవి. మనం ఎన్నో సందర్భాల్లో మాట్లాడుకుంటున్నాం గత నాలుగైదు రోజుల నుంచి కూడా. తల్లిని, చెల్లిని, భార్యని, ఇంట్లో ఉన్న పిల్లల్ని కూడా నీచాతి నీచంగా ట్రోల్స్ చేశారు, నీచాతి నీచంగా పోస్టులు పెట్టారు. సో మరి అలాంటి వారిని ఊరికనే వదిలేస్తే ఎట్లాగా? సో ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు స్పందించడం వల్ల అది ఇంకా స్పీడ్గా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. అంటే పవన్ కళ్యాణ్ గారు స్పందించడం వల్లే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా అంటే కాదండి. ప్రభుత్వం ఆల్రెడీ దాని మీద ఫోకస్ పెట్టింది. ఆ ఫోకస్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటా వస్తూ ఉంది. దానికి అగ్నికి వాయువు తోడైనట్టుగా సో పవన్ కళ్యాణ్ గారి కష్టం దానికి ఇంకా మరింత బలాన్ని చేకూర్చింది. సో ఆ బలమే ఈరోజు ఆయన ప్రాణ ఆయన ప్రాణాల మీదకి తీసుకొచ్చిందా అని అనుకోని కూడా మనం అనుకోవచ్చు. సో ఎందుకంటే ముక్కుసూటిగా మాట్లాడేవాడు ఎవరికి నచ్చరు కదండి. అందులో అవతల పక్క ఉన్నది నరరూప రాక్షసులు. ఇంత పెద్దవాడు అనేసారేంటండి అంటే అది కూడా చాలా చిన్నదండి వాళ్ళకి. వైసీపీ అధినేతకు కావచ్చు, ఆ పార్టీలో ఉన్న నాయకులకు కావచ్చు, నరరూప రాక్షసులు అనే వర్డు చాలా చిన్నది. సో మరి ఇంకా వాళ్ళకి ఎంత పెద్ద వర్డ్ ఇచ్చి ఇస్తే సరిపోతుందంటే మేబీ డిక్షనరీయే కాదు, ఎన్ని గ్రంథాలు తిరగేసినా ఆ పదం దొరకదు వాళ్ళకి. సో మరి అలాంటి వాళ్ళతో పోరాటం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఉప ముఖ్యమంత్రికి ఏంటి, ఈవెన్ ముఖ్యమంత్రికైనా ప్రాణహాని తలపిస్తారని భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆ రోజు వివేకానంద రెడ్డి గారిని చంపింది అధికారంలో ఉండి కాదు కదండి, ప్రతిపక్షంలో ఉండే కదా వైసీపీ నాయకులు చంపింది. అంటే ఇక్కడ వైసీపీ నాయకులే చంపుతారా పవన్ కళ్యాణ్ అంటే అదొక డౌట్ మాకు. వాళ్లే చంపుతారని మేము ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకంటే వాళ్ళ చరిత్ర చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ప్రాణహాని వైసీపీ నుంచి కూడా ఉండొచ్చేమో అన్న ఒక డౌట్. ఇంకా మేబీ వేరే వర్గాల నుంచో లేకపోతే వేరే వేరే వాళ్ళ నుంచో ఏమన్నా ఉంటే ఉండొచ్చు. మాకు కళ్ళకు కనిపిస్తుంది, మాకు తెలుస్తుంది, వైసీపీ నాయకుల చరిత్ర కొద్దో గొప్ప తెలుసు కాబట్టి వాళ్ళ గురించి భయపడి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. అంతేగాని మీరు ప్రతిదానికి వైసీపీ వాళ్ళని నిందిస్తున్నారు, లేదంటే వైసీపీని నెగిటివ్ చేయాలని చూస్తూ ఉన్నారు, ఒక్క కూటమి పార్టీలకి సపోర్ట్గా మాట్లాడుతున్నారని చెప్పి కూడా అనుకోవచ్చు. అలా అనుకోవడం మీ తప్పు. ఎందుకు తప్పు అనేది కూడా మీకు తెలుసు.
అధికారంలో లేనప్పుడే సొంత బాబాయిని చంపినోళ్ళు ఐదేళ్లు పరిపాలన చేసి వ్యవస్థల్ని కొన్నిటిని ఇప్పటికీ వాళ్ళ గుప్పిట్లో పెట్టుకున్న పార్టీ వైసీపీ. కూటమి ప్రభుత్వం వచ్చినా సరే భయపడకుండా వైసీపీకి సపోర్ట్ చేస్తున్న కొంతమంది అధికారులు ఈ రోజుకి ప్రభుత్వ శాఖల్లో ఉన్నారు. ఏమో వాళ్ళని ఉపయోగించి పవన్ కళ్యాణ్ మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఏదైనా దాడి చేయొచ్చేమో, ఎవరికి తెలుసు. సో అందుకనే ఈరోజు వైసీపీని నిందిస్తూ ఉన్నాను తప్పితే మా మేమేదో వైసీపీకి పూర్తిగా వ్యతిరేకులు అనో లేదంటే వాళ్ళు మాకు శత్రువులనో కాదు. సో ఏదన్నా మనం ఉన్నది మాట్లాడుకోవాలి కాబట్టి సో ఈ సందర్భంగా నేను ఈ అంశాన్ని తెర మీదకి తీసుకొస్తాను.
ఓకే, thank you అన్న.
ఒక బ్రదర్.